అంతర్జాతీయ జ్యోతిష్యులు కె దుర్గారావు గారు సెల్ డబల్ నైన్ ట్రిబుల్ సిక్స్ డబల్ వన్ పుట్టిన తారీఖు చూసి జ్యోతిష్యం చెప్పబడి భార్యాభర్తల మధ్య అనుమానాలు ఆర్థిక ఇబ్బందులు మానసిక బాధలు గృహ దోషాలు నరఘోష నాగదోషం లక్ష్మీ కటాక్షం కోర్టు సమస్యలు శత్రువు సమస్యలు మరియు ప్రేమ వశీకరణ విద్యా వశీకరణ వ్యాపారం వశీకరణ సంతానం వశీకరణ ఆరోగ్య వసీకరణ దాంపత్య వసీకరణ మరియు ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మన గురూజీ కె దుర్గారావు గారిని సంప్రదించండి ఖచ్చితమైన పరిష్కారం పదకొండు రోజులలో చూపబడును సంప్రదించవలసిన సమయం ఉదయం గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మా అడ్రస్ కేపిహెచ్బి కాలనీ పిల్లర్ నంబర్ ఏడు వందల నలభై తొమ్మిది ఏడు వందల యాభై శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి ఎదురుగా కోటక్ బ్యాంక్ పైన బ్యాంక్పల్లి హైదరాబాద్ సెల్ ముందుగా కేజ్రీవాల్ కు జుడిషియల్ కస్టడీ పొడిగింపు భారత్ ను బలమైన దేశంగా మార్చాం ప్రధాని మోదీ జగన్ రామకు సానుభూతి రాదు బుచ్చయ్య చౌదరి మార్పు అంటే ఇదేనా కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు ఏపీలో కాంగ్రెస్ గెలవాలి అప్పుడే రాళ్లతో కొట్టుకోవడాలు ఉండవు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు సీఎం జగన్ పై రాయితో దాడి పవన్ కళ్యాణ్ సెన్సేషనల్ కామెంట్స్ దేశం అభివృద్ధి జరగాలంటే బీజేపీ అధికారంలోకి రావాలి ఈటల రాజేందర్ నేపాల్ ని హిందూ దేశంగా ప్రకటించాలని ప్రజా ఉద్యమం ఎంఎస్ ధోనిపై ఆనంద్ మహీంద్రా కీలక వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన ఉష్ణోగ్రతలు లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు కోర్టు జుడిషియల్ కస్టడీని పొడిగించింది ఏప్రిల్ ఇరవై మూడు తేదీ వరకు కస్టడీ పొడిగిస్తూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి కావేరి బవేజా తీర్పు చెప్పారు ఈ కేసులో మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ అయిన ఆయన తిహార్ జైల్లో ఉంటున్నారు భారత్ బలహీన భావనను కాంగ్రెస్ ప్రభుత్వాలు కల్పించాయని విమర్శించారు ప్రభుత్వం ఆ ముద్రను తొలగించి బలమైన దేశంగా తెలిపారు కేరళలోని మాట్లాడుతూ ఏ దేశానికి భారతీయులకు గౌరవం దక్కుతుందన్నారు వచ్చే ఎన్నికలు ప్రజల మెరుగైన భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తాయని చెప్పారు కోవిడ్ సమయంలో భారత్ వ్యాక్సిన్ తయారు చేసి విదేశాలకు సాయం చేసిందని గుర్తు చేశారు రాయి దాడి పేరుతో ఎన్నికలకు ముందు సీఎం జగన్ ఆడుతున్నారని టీడీపీ ఎమ్మెల్యే గోరట్ల చౌదరి విమర్శించారు ఈ ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన డీజీపీ పోలీస్ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు జగన్ డ్రామాకు సానుభూతి రాదని స్పష్టం చేశారు భారీగా డబ్బు పంపిణీ చేసినా ఆయనకు జనం ఓటయ్యారని చెప్పారు ప్రజా సమస్యలపై జగన్ ఎప్పుడు అసెంబ్లీలో స్పందించలేదని ఆరోపించారు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ రాష్ట్ర చీఫ్ కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్ పార్టీ కార్యాలయంలో రైతు చేపట్టారు గత బిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని మండిపడ్డారు రాష్ట్రంలో మార్పు అంటే కేసీఆర్ కుటుంబం పోయి సోనియా కుటుంబం వచ్చిందని విమర్శించారు కాంగ్రెస్ గ్యారంటీలు అంటే మోసం చేసేవా అని ప్రశ్నించారు న్యాయంగా ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్ లోను కాంగ్రెస్ పార్టీయే గెలవాలని అప్పుడు ఈ రాళ్లతో కొట్టుకోవడాలు ఉండవని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నారు ఆంధ్రప్రదేశ్ లో రాళ్లతో కొట్టుకుంటున్నారని జగన్ రాయితో కొట్టుకున్నాడని ఒకరు చంద్రబాబే కొట్టాడని ఇంకొకరు చెబుతున్నారని విమర్శించారు ఏపీ ప్రజలు కూడా అర్థం చేసుకోవడం లేదని అక్కడ రాళ్లతో కొట్టుకుంటున్నారన్నారు ఇదో కొత్త డ్రామా అని ఆరోపించారు ఏపీ ప్రజలు ఇంకా ఏం ఆలోచిస్తున్నారని ప్రశ్నించారు కాంగ్రెస్ వస్తే ఇలాంటి పరిస్థితి ఉండదని హామీ ఇచ్చారు బులెటెన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం మోకల నొప్పులతో ఇబ్బంది పడుతున్నారా ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మీకు నొప్పి తగ్గడం లేదని బాధపడుతున్నారా ఎలాంటి సర్జరీ లేకుండా చిన్న సూదితో మీ మోకల నొప్పులకు ఉపశమనం లభిస్తుంది అది ఎక్కడో కాదండి మన ఎపిన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ Dr. Meenal Chandra I am the co-founder of EPON Pain Management Center and here are the five signs that you should not ignore to see make sure that your bone health is good so if you have any tightness of your back or any stiffness in the back if you have a constant nagging pain in the back or in the joint if you have calf pain and you feel that there are lots of cramp in the calf if you have burning tingling sensation in the foot and you get fatigue easily make sure that you go and check your bone health because these are the signs of your bone getting damaged so we have treated more than 35000 patients of knee joint pain and similarly, patients of frozen shoulder, patients of ankle injuries, sciatica pain, spondylysis, these things we have treated. My treatment will take not more than one to two hours and then patients can go back and resume their activities immediately so there is no complications there is no side effects and patient can immediately go back and resume their work from the very next day so this is a natural way of healing and uh, does not have any side effects the results will come immediately within 24 to 48 hours and the, over a period of time the patient is good enough to overcome this chronic pain and uh, resume their normal activities వన్ సిక్స్ త్రీ జీరో అన్నపూర్ణ టవర్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ జూబ్లీ హిల్స్ హైదరాబాద్ పూర్తి వివరాల కొరకు సంప్రదించండి ఎయిట్ ఫోర్ డబల్ సిక్స్ జీరో డబల్ ఫోర్ డబల్ ఫోర్ వన్ వెల్కమ్ బ్యాక్ ఎన్నికల ప్రచారంలో బస్సు యాత్ర నిర్వహిస్తున్న సీఎం జగన్ పై రాళ్లతో జాడి జరిగింది ఈ క్రమంలోనే ఏపీ సీఎం జగన్ పై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గాయమైతే రాష్ట్రానికే గాయమైనట్లు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు రాష్ట్రంలో వైసీపీ నాయకులు దోచేశారని ఆరోపించారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం రాత్రి తెనాలిలో జరిగిన వారాహి విజయవేరి యాత్రలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సెన్సేషనల్ కామెంట్ చేశారు ఎన్నికలు రాగానే జగన్ ఏదో ఒక గాయం అవుతుందన్నారు చంద్రబాబు మీద రాళ్ల వర్షమే కురిపించారే మీరు అని ప్రశ్నించారు అప్పుడు రాష్ట్రానికి జరగలేదా మీ మీద గులకరాయి పడితేనే గాయమైనట్ట జగన్ మీద దాడి ఎవరు చేశారు దాడి నిజమేనా మా పార్టీ నాయకులు గులకరాయి దాడి ఘటనపై ఆయన త్వరగా కోలుకోవాలని కోరుతూ స్టేట్మెంట్ ఇవ్వమని నన్ను అడిగారు అయితే అది నిజమా అబద్దమో ఏం తెలుసు ఆయన ఎలా కొట్టుకున్నారో ఎవరికి తెలుసు అప్పుడే కరెంట్ పోయింది ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ నాన్న పులి కథ ఒకసారి చెబితే ఎవరైనా నమ్ముతారు ఎప్పటికీ అదే కథ చెబితే నిజంగా పులి వచ్చిన అబద్దమని అనుకుంటున్నారన్నారు దేశం అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలని మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఈటల్ రాజేంద్ర చేస్తారన్నారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం గట్కేసర్ మున్సిపాలిటీలో గురుకుల కళాశాలలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులను కలిసి ఈటల మాట్లాడారు అప్ కి పార్ నాలుగు పార్ నినాదంతో ప్రచారంలో ముందుకెళ్తున్న బీజేపీకి దేశంలో మంచి ఆదరణ లభిస్తుందని అన్నారు హిమాలయ దేశం నేపాల్లో ప్రజా ఉద్యమం ఎగిసిపడుతోంది రాజ్యాంగబద్దమైన రాచరికంతో పాటు హిందూ దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాజధాని కాన్పాండ్ వేలాదిగా ప్రజలు మార్చ్ నిర్వహించారు ఈ ఆందోళనని పోలీసులు అడ్డుకున్నారు ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్ వాటర్ క్యాన్లను ప్రయోగించారు అయితే దేశంలో రాచరికాన్ని పునరుద్ధరించాలని మార్చాలని హిందూ దేశంగా మార్చాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి సమాఖ్య వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్లు ఊపందుకున్నాయి నేపాల్ పార్లమెంట్లో ఐదో అతిపెద్ద పార్టీగా ఉన్న రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ డిమాండ్లను చేస్తోంది మన దేశం మన రాజు మాకు ప్రాణం కన్నా ప్రియమైన వారు అంటూ నిరసనకారులు రాజధానిలో నినాదాలు చేస్తారు నిరసనకారులు నిషేధిత ప్రాంతంలోకి చొరబడిన తర్వాత వారిని చెదరగొట్టేందుకు టియర్ గ్యాస్ ఉపయోగించినట్లు పోలీస్ అధికార ప్రతినిధి నవరాజ్ తెలిపారు ఎంఎస్ ధోని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్ర కీలక వ్యాఖ్యలు చేశారు ధోని కంటే గొప్పగా రాణిస్తున్న క్రీడాకారుణ్ణి ఒకరైనా చూపించగలరా అతడిపై ఉన్న అంచనాలు కావచ్చు జట్టు పరిస్థితి తీసుకొచ్చే ఒత్తిడి కారణమై ఉండొచ్చు ఇవన్నీ ఆయన సంకల్పాన్ని మరింత పెంచాయి ఆయన ఎప్పటికీ గొప్ప ఫినిషర్ నా పేరులోనూ మహి ఉండడం గర్వంగా ఉందని ప్రశంసించారు రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి రెండు మూడు రోజులుగా తగ్గిన ఉష్ణోగ్రతలు మళ్లీ జనజీవనం ఉక్కపోతతో అల్లాడుతున్నారు మే నెల సమీపిస్తుండడంతో రికార్డు స్థాయిలో బాణుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు ఈ పరిణామంతో జనం ఇళ్లలోంచి బయటికి వచ్చేందుకు వణుకుతున్నారు రాష్ట్రంలోని భద్రాచలంలో అత్యధికంగా నలభై ఒకటి డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది అదే విధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో నలభై పాయింట్ రెండు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఒక డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి అదేవిధంగా రామగుండంలో ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీలు ఆదిలాబాద్ జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీలు హైదరాబాద్ నిజామాబాద్ జిల్లాలో ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల టెంపరేచర్ నమోదైంది మరో రెండు వారాలు గడిస్తే నలభై ఐదు డిగ్రీలకు ఉష్ణోగ్రతలు చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు మరోసారి కేజ్రీవాల్ కు జుడిషియల్ కస్టడీ పొడిగింపు భారత్ ను బలమైన దేశంగా మార్చాం ప్రధాని మోదీ జగన్ రామాకు సానుభూతి రాదు బుచ్చయ్య చౌదరి మార్పు అంటే ఇదేనా కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు ఏపీలో కాంగ్రెస్ గెలవాలి అప్పుడే రాళ్లతో కొట్టుకోవడాలు ఉండవు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు సీఎం జగన్ పై రాయితో దాడి పవన్ కళ్యాణ్ సెన్సేషన్ కామెంట్స్ దేశం అభివృద్ధి జరగాలంటే బీజేపీ అధికారంలోకి రావాలి ఈటల రాజేందర్ నేపాల్ ని హిందూ దేశంగా ప్రకటించాలని ప్రజా ఉద్యమం ఎంఎస్ ధోనిపై ఆనంద్ మహీంద్ర కీలక వ్యాఖ్యలు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా పెరిగిన ఉష్ణోగ్రతలు మీ ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ మరో బుల్ మళ్ళీ కలుద్దాం